రుణభారంతో అప్పచెప్పిన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న కూటమి ప్రభుత్వం. స్వార్థ ప్రయోజనాలకై ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ చేసిన దాష్టీకం తట్టుకోలేక జనం గట్టిగా బుద్ధి చెప్పారు. అయినా దాష్టీకం ప్రదర్శిస్తూనే ఉన్నారు. హంతకులకు మాజీ ముఖ్యమంత్రి వంతపాడడం, పోలీస్ వ్యవస్థను బెదిరించడం దేనికి నిదర్శనం? సమస్యలు, సూచనలు ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ప్రతిస్పందించే యంత్రాంగం అందుబాటులో ఉంది. వ్యక్తిగత జీవితం, వ్యాపారం, వ్యవస్థ, వ్యవహారం, కుటుంబ పోషణ, పరిపాలన ఏదైనా సరే తటస్థ స్థితి నుంచి మొదలుపెట్టి మెరుగైన స్థాయిలోకి, లాభాల్లోకి తీసుకెళ్లడం సాధ్యమే. అలాగే అప్పటికే మెరుగైన పరిస్థితుల్లో లాభాల్లో ఉన్న దానిని మరింత ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లడం ఇంకా సులువు. మరి అదే నష్టాల్లో, రుణభారంతో ఉన్న దానిని అభివృద్ధి బాటలోకి, మెరుగైన స్థాయిలోకి తీసుకెళ్లడం అనేది చాలా కష్టం సాధ్యమైన.